మీడియా మిత్రులకు అందరికీ నమస్కారం. ఈరోజు గంధము రేపు ఉర్సు ఐదో తేదీ ఆరో తేదీ కడప ఉర్సు. కడప ఉర్సుకు వచ్చేసి మన కార్పొరేషన్ నిధులతో ముంతాజ్ బేగము ఇన్ఛార్జ్గా మేయరు ఆయన ఆయన ఆదేశాలతో కడపలో ఉర్సుకు నిధులు వచ్చేసి దాదాపు అంటే అరవై డెబ్బై లక్షల రూపాయలు వరకు ఇచ్చి ఉర్సుకు లైటింగ్ కాడి నుంచి అన్ని వసతులు మనమే కల్పిస్తున్నాం. డ్రైన్స్ క్లీన్ అయితే ఏమి, వర్కర్స్ మున్సిపల్ కార్పొ కార్పొరేషను వర్కర్లు అయితే ఏమి అందరూ కలిసి పనిచేస్తున్నారు. ఈరోజు కార్పొరేషన్ నిధులతో పనులు ఏకమంతంగా పెద్ద దర్గాలో జరుగుతున్నాయి. ఇట్లు ముంతాజ్ బేగం ఇన్ఛార్జ్ మేజరు మేయరు ఆయన ఆయన ఆదేశాలతో కడప డెవలప్మెంట్ దానికి సహకారం అందిస్తున్నారు.
ఈరోజు ముఖ్య మీడియా సమావేశం ఏర్పాటు చేయడం ఏమనగా, కొందరు టీడీపీ నాయకులు ఫేస్బుక్లలో, సోషల్ మీడియాలలో అసత్య ప్రచారాలు చేస్తున్నారు. ఏ చిన్న పని చేసినా కానీ ఇది ఏదో పెద్ద ఘనకారం చేసినట్టు వీళ్ళు అదే పని పాట అయిపోయింది. మళ్ళా మా మీద, మన కార్యకర్తల మీద, నాయకుల మీద, మా కార్పొరేటర్ల మీద వాళ్ళు మళ్ళా ఎదురు ఎదురు దాడి చేస్తున్నారు. ఏమని? అది మనం అసత్య ప్రచారాలు చేసి చేసి అబద్ధానికి నిజం చేస్తామంట. అలాంటి వంశము, అలాంటి కుటుంబము వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కాదు. అది మీ అంత పెద్ద చంద్రబాబు నాయుడు గారి నుంచి అదే దారిలో మీరందరూ నడుస్తున్నారు. అదే అలవాటైపోయింది మీకు. అసత్య ప్రచారాలు చేసే అవసరం లేదు. మేము కష్టపడి పని చేసినా కానీ ఈ రోజు వరకు కూడా మేము మేము ఫలానా పనులు చేసినాము, మా నాయకుడు నిధులతో, మా డిప్యూటీ మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా తెచ్చిన నిధులతో, మా కడప మేయర్ సురేష్ బాబుకు తెచ్చిన నిధులతో, ఎంపీ సార్ తెచ్చిన నిధులతోని మేము చూపించుకోలేకపోయినాం. ఎందుకు చూపించుకోలేకపోయినామంటే మా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ కుటుంబం ఎలాంటిదంటే ప్రజలకు ఏదైనా కానీ మంచి చేయాలనే బుద్ధితో, ఆశతోనే పని చేస్తాం. కానీ వీళ్ళు ఈరోజు ఎక్కడ చిన్న గుంత అయితే ప్యాచ్ చేస్తానే అది వేయడము, చూపించుకోవడం, ఇదే పని అయిపోయింది. ఇంకొకటి ఏమంటే ముఖ్యంగా ఇప్పుడు పెద్ద దర్గా ఉరుసు జరుగుతూ ఉన్నది. దీంట్లో వాళ్ళు వీడియో పెట్టడం జరుగుతా, ఫోటోలు పెట్టుకొని. ఇది ఎవరి సొమ్ము? ఇది ఇది ప్రజల పన్నులతో ప్రజల పన్నులతో వచ్చిన డబ్బులు కార్పొరేషన్ నిధులతో మన ఇన్ఛార్జ్ మేయర్ ముంతాజ్ బేగం గారి ఆదేశాల మేరకు ఇది పనులు చేపించడం జరిగింది. వీళ్ళు ఫోటోలు పెట్టుకొని సిగ్గు లేకుండా మేము చేపించినాము, అది చేసినాము అని లైటింగ్లు అంటే మీరు కొత్తగా ఇది ఏర్పాటు చేసినారా? మా ప్రభుత్వంలో ఈ సిస్టమ్ పెట్టింది మేము. మన డిప్యూటీ సీఎం, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు మన జగన్మోహన్ రెడ్డి సార్కి చెప్పి ఇప్పుడు మీరు చేసే కార్యక్రమాలంతా మేము కొన మేము మేము చేపించిన తర్వాత ఇప్పుడు కొనసాగిస్తున్నారు. అది కూడా మన కార్పొరేషన్ నిధులతో. మీరు ఎక్కడ చూస్తే ఇప్పుడు మనము ఇక్కడ గోకులార్చ్ గురించే ఈ చిన్న నేను చాలా ఉన్నాయి చెప్పాలంటే ఒక చిన్న ఉదాహరణ చెప్తాను. ఈ గోకులార్చ్ సర్కిల్ నుంచి అన్నమయ్య సర్కిల్ వరకు మూడు సర్కిళ్ళు వస్తాయి, మధ్యలో ఒక కృష్ణ హాల్ సర్కిల్ వస్తుంది. కొన్ని వందల కోట్ల రూపాయలు ఈ పక్క ఆ పక్క హౌసెస్ వాళ్లకు మనము డబ్బులు ఇచ్చి ఆ ఎంకరేజ్మెంట్ చేసి అంత రోడ్లు అంతా వేసి డివైడర్ వేసి ఇంత సుందరీకరణగా, కేవలం ఒకటి చెప్తున్నా, ఇలాంటి చాలా ఉన్నాయి చేస్తే యాకూబ్ సాబ్ మస్జిద్ దగ్గర రెండు స్పీడ్ బ్రేకర్లు వేస్తారు, వేసి వాళ్ళు వీడియోలు చేసుకొని మేము చేసినామంటారు. అసలు సిగ్గుందా మీకు? రెండు స్పీడ్ బ్రేక్ నేనైతే నా డివిజన్లలో సొంతంగా నా డబ్బుతోనే వేపించిన, అది ఏం చూపించుకోలేదే. మీరు రెండు స్పీడ్ బ్రేకర్లు వేస్తానే మేము ఇన్ని కోట్లది వేసింది మేము చూపించుకోలే. అంటే మీరు ఏం చెప్తున్నారంటే మాకు మీరు హుషారు చేస్తున్నారు. ఏమని చేస్తున్నారంటే మీరు ఏమేం చేసినారో మా నోర్ల మీద పడేయండి, మేము మూసుకొని ఉంటామనే ఉద్దేశంతో మీరు మమ్మల్ని లేపుతున్నారు. అదే పనిగా నేను ఈరోజు నేను మైనారిటీ సెల్ రాష్ట్ర ప్రధాన కార్యదర్శి కాబట్టి నేను ఆంధ్రప్రదేశ్లో మా పార్టీకి సంబంధించిన ప్రతి ఒక్కరికి నేను పిలుపునిస్తున్నాను. మనం చేయాల్సింది ఇప్పుడు మనకు అధికారం లేదు, అధికార అధికారుల సపోర్ట్ కూడా లేదు, ఎవ్వరు కూడా ఏ పోలీస్ అయినా కానీ అధికారులైనా మనకు పట్టించుకునే వాళ్ళు లేరు. ఎందుకంటే వన్ సైడ్గా పనిచేస్తున్నారు. అందుకు మాకు ఉండేది రెండే రెండు దారులు, ఒకటి న్యాయస్థానము, ఇంకొకటి మేము చేసిన గొప్పలు చూపించుకోవాలా. అప్పుడు వరకు లేదంటే మీడియా ద్వారానే, మీడియా ద్వారా మేము చూపించుకోవాలా. మేమేం చేయాలంటే ఈ ఉదాహరణకు ఇప్పుడు మన ముప్పై నాలుగు డివిజన్ ఉంది, ఆ ముప్పై నాలుగు డివిజన్లో ఏ ఏ సందులలో ఏ రోడ్డు వేసినాము, ఏ డ్రైన్ వేసినాము, ఏ ఆసుపత్రి కట్టించినాము, ట్యాంకీలు కట్టించినాము, వాటర్ ట్యాంకీలు, అవి ఫోటోలు ఎత్తాలా డేట్తో సహా. రెండు వేల మూడులో చేసినామా, రెండు వేల నాలుగులో చేసినామా, రెండు వేల రెండులో చేసినామా అని ఆ ఫోటో ఎత్తి జై జగన్ అని రాసి మేము సోషల్ మీడియా ద్వారా మేము ప్రజలకి వేయాలి. ఈ విధంగా మేము కొన్ని ఇక్క మన కార్పొరేటర్లు, నాయకులు అందరూ మనం వేస్తే కొన్ని లక్షల కోట్ల ఫోటోలు వస్తాయి, అప్పుడు వీళ్లకు తెలుస్తాయి. నిజం చెప్తున్నాను, మన కడప రిమ్స్ ఆసుపత్రి పక్కన మన సార్ జగన్మోహన్ రెడ్డి సారు రెండు వందల కోట్ల రూపాయలతో నిధులు ఇచ్చి సూపర్ స్పెషాలిటీ ఆసుపత్రి కడితే ఎంత అద్భుతంగా కట్టారో అది మేము చెప్పుకోగలుగుతున్నామా? మేమేమైనా చెప్తున్నామా? ఈ టీడీపీ నాయకులకు నాయకులకు ఏమైందంటే మూమెంట్ ఇవాళ సిర్మె ఠోలా, ఇదే పని అయిపోయింది వీళ్ళకు. చిన్న చిన్న పనులు చేయడము మేం చేసాం మేం చేసాం. అబ్బా వీళ్ళు చెప్తారు మన్సూర్ అలీ ఖాన్ అంట చాలా కష్టపడుతున్నాడంట, పాపం చాలా అంటే చాలా కష్టపడుతున్నాడు. అబ్బా మాకు బాగా తెలుసు, డబ్బు సంపాదించ సంపాదించడంలో చాలా కష్టపడుతున్నారు. డివిజన్ మేము కూడా ఉన్నాం కదా, నువ్వు మొన్న వచ్చినావు, అది కూడా ఎక్కడి నుంచో ఈ ముప్పై ఐదు డివిజన్లో వచ్చినావు, చాలా కష్టపడుతున్నావు అంటున్నావే. మేము కూడా ఉన్నాము, మేము కూడా కష్టపడుతున్నాము. నీలా కష్టపడడంలే మేము, మేము నిజంగా ప్రజల కోసం కష్టపడుతున్నాము, నిజంగా ప్రజల డెవలప్మెంట్ కోసం కష్టపడుతున్నాము, ప్రజల ఆర్థిక సమస్యల గురించి మేము కష్టపడుతున్నాం. కానీ మీలాగా మేము టీడీపీ పార్టీ వాళ్ళకు సంబంధించిన వాళ్ళలాగా బాగా కష్టపడడం లేదు. మేము మేము కేవలం ప్రజల కోసమే కష్టపడుతున్నాం. చెప్పుకునేదానికి కూడా సిగ్గు ఉండాలా? ఏమైనా మీరు అయినా కానీ, మీ మేము ఎమ్మెల్యే మేడం అయినా కానీ మీరందరూ కలిసి ఒక ఐదు వందల కోట్లు తీసుకురండి అని ఎన్నిసార్లు మొత్తుకున్నా కానీ మీరు అదే మేము మేము తెచ్చిన నిధుల దగ్గరే వచ్చి ఫోటోలు ఎత్తుకోవడము, వీడియోలు ఎత్తుకోవడము, మేం చేస్తాం మేం చేస్తాం. మొన్న చెప్తాడు ఆయన ప్రభుత్వం వీళ్ళ వీళ్ళదంట, కార్పొరేషన్ కూడా మీదే, పోయి కూర్చోండి మీదే. మాకు ఇంకా మార్చ్ వరకు సమయం ఉంది మన కార్పొరేటర్లకు. ఆ సమయం వరకు మన అండర్లోనే జరుగుతుంది, మన మేయర్ ద్వారా జరుగుతుంది. మీరు ఏ విధంగా చెప్తున్నారు? ఒక్క రూపాయి కూడా మీరు నిధులు తేకుండా ఇదే ఎక్కడ చూస్తే అక్కడ రావడము, గుంతలు పూడ్చేది, ఫోటోలు పెట్టుకోవడము, ఈ స్పీడ్ బ్రేకర్లు వేసుకోవడము. మొన్న చూస్తే ఇక్కడ భారత్ మెడికల్ దగ్గర రెండు స్పీడ్ బ్రేకర్లు వేశారు. ఆ రోడ్డు ఎవరు వేపించినారు? ఎవరు హయాంలో వేపించినారు? అందరికీ డబ్బులు ఇచ్చి ఈ పక్క ఆ పక్క ఎంకరేజ్మెంట్ చేసి ఆ రోడ్ అంతా డివైడర్లు అంతా వేపిస్తే మేము ఎత్తుకోలేదే వీడియోలు. అంటే మీరు ఏం చెప్తున్నారంటే మీరు చూపించండి అంటున్నారు. ఇదే పనిలో మేమందరము ఈ రోజు నుంచి మన కడపనే కాదు, ఖచ్చితంగా వీళ్ళకు బుద్ధి రావాలంటే మేము చేసిన అభివృద్ధి, మేము కట్టిన హాస్పిటళ్ళు, మేము డివిజన్ ప్రతి ఒక్క కార్పొరేటర్కు డివిజన్లో కొన్ని కోట్ల రూపాయలు వచ్చినాయి. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు ఒక ఐదు లక్షలు కూడా పనులు చేసుకోలేకపోయినారు డివిజన్లలో. ఈరోజు కొన్ని చెప్పుకునే దానికి కొన్ని కోట్ల రూపాయలు పనులు జరిగినాయి ప్రతి ఒక్క డివిజన్లలో. చేసినా కూడా మేము మేము చూపించుకోలేకపోయినాం. అదే మా తప్పు. రాబోయే రోజులలో ఖచ్చితంగా ప్రజలు మీకు బుద్ధి చెప్పేదానికి రెడీగా ఉన్నారు. తొందరగా మీరు ఆ స్థానిక సంస్థ ఎన్నికలు ఏదో జనవరిలో అన్నారు, ఇంకొక డిసెంబర్లోనే పెడితే కొంచెం బాగుంటుందని ప్రజలు చెప్పుకుంటున్నారు. తొందరగా మనము బుద్ధి చెప్పాలా వాళ్లకు. ఏదో చిన్నపాటి తప్పులైనాయి ఎమ్మెల్యే ఎలక్షన్లలో, దానికి సరిదిద్దుకోవాలంటే తొందరగా స్థానిక సంస్థ ఎన్నికల్లో వస్తే మేము వాళ్లకు బుద్ధి చెప్పాలనే ఉద్దేశంతో మన కడప ప్రజలు రెడీగా ఉన్నారు. అది ఏదో కార్యక్రమం జనవరిలో లేకుండా డిసెంబర్లో మీ నాయకులకు చెప్పి పెట్టండి.
ఇంకో విషయము, మాటికి మేము మేము ముస్లిం పక్షాన నిలబడతాము అని టీడీపీ ముస్లిం నాయకులు చెప్తున్నారు. అలాంటి నాయకులు మీకు వందలో మనకు వంద శాతంలో రెండు రెండు సంవత్సరాలు కరోనా ఉన్నా కానీ మన నాయకుడు ఎవ్వరికి ఎలాంటి ఇబ్బంది లేకుండా సంక్షేమ పథకాలతో సహా అభివృద్ధితో సహా ఆర్థిక సమస్యలన్నీ మన నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు చేశారు. మీరిప్పుడు రెండేళ్ళు అవుతా ఉన్నది, ఆ లెక్క ప్రకారము ఫార్టీ పర్సెంట్ మీ మీ ప్రభుత్వం అయిపోయింది. ఇప్పుడు మీ దగ్గర ఉండేది మూడేళ్ళు, అంటే సిక్స్టీ పర్సెంట్ సమయం ఉంది మీ దగ్గర. ఆ సిక్స్టీ పర్సెంట్లో ఏం చేయగలుగుతారు? ఈ ఫార్టీ పర్సెంట్లో ఏం చేశారు మీరు? దానికి నాతో మీరు సవాల్ నేను విసురుతున్నాను, మీరు చర్చకి వస్తారా నాతో? నలభై నలభై శాతం మీ మీ ప్రభుత్వము గడిచిపోయింది. ఇప్పుడు అదే నలభై శాతం ప్రభుత్వం మా మా ప్రభుత్వం వచ్చిన తర్వాత పంతొమ్మిది నుంచి ఇరవై ఐదు వరకు ఎన్ని కోట్ల రూపాయలు మేము తెచ్చామనేది నేను నిరూపిస్తాను. మీరు ఇప్పుడు ఇరవై ఐదు నుంచి ఇరవై నాలుగు నుంచి ఇరవై ఐదు వరకు మీరు ఫార్టీ పర్సెంట్ మీ ప్రభుత్వం అయిపోయింది కదా, ఎన్ని కోట్ల రూపాయలు మీరు ఏ సంక్షేమానికి అభివృద్ధికి మీరు ఖర్చు పెట్టారని నిరూపించగలుగుతారా? దుల్హన్ పథకం ఇచ్చారా మీరు? యాభై ఏళ్ళగా పింఛన్ అన్నారు, ఇచ్చారా? ఐదు లక్షల రూపాయలు లోన్ ఇస్తాము, ఆర్థిక సాయం చేస్తాము, వ్యాపారాలు చేసుకోవడానికి ఇచ్చారా? ఇలాంటి చెప్పుకొని ఖబ్రస్థాన్లకు డెవలప్మెంట్ కోసం ఇస్తాము, మసీద్లకు ఇస్తాము, ఇమాం మౌజన్లకు ఇస్తాము. ఇంకొకటి మీరు ఖబ్రస్థాన్లకు స్థలం కేటాయిస్తారన్నారు, దీని గురించి మాట్లాడండి. ఆ ముస్లిం మైనారిటీ నాయకులు టీడీపీలో ఉండే వాళ్ళకు అప్పుడైనా ప్రజలు మిమ్మల్ని నమ్ముతారు. ఊరికే వచ్చి ప్యాచింగ్లు వేసుకొని ఈ స్పీడ్ బ్రేకర్లు వేసుకొని ఈ ఈ కడపలో ఒకే ఒక వ్యక్తి ఉన్నాడు టీడీపీ పార్టీకి మైనార్టీ, ఎవరు లేరు. అతనికి ఏం పని పాట లేదు, ఎక్కడ చూస్తే మాట్లాడే పద్ధతి కూడా రాదు, ఎగురుతా తిరుగుతూ ఉంటాడు. మళ్ళీ మా మీద చెప్తాడు. మా నాయకుల మీద, మా డిప్యూటీ సీఎం అంజద్, మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారి మీద, జగన్మోహన్ రెడ్డి గారి మీద, మన కార్పొరేటర్ల మీద, మన మీద చెప్పే అర్హత నీకు ఉందా? ఒక కుటుంబంలో రకరకాల పార్టీలు, ఇంత పెద్ద మహానుభావులు ఉన్నారు మీ నాయన, ఆయనతో సలహా తీసుకోను తీసుకొని ఆయన కాంగ్రెస్ పార్టీలో ఉన్నారు కదా, ఆయన సలహా కూడా తీసుకోవంట. నీ అంతకు నువ్వు ఎగురుతా తిరుగుతూ ఉంటావు, ఏమని దానికి అర్థము? వేరే డివిజన్లలో ముస్లిం ఇన్ఛార్జ్లు లేరా? వాళ్ళు మాట్లాడడం లేరే. ఎందుకయ్యా నువ్వు ముస్లింలకు సాయం చేయాలంటే వా ఏమేమైనా మాట ఇచ్చినాడు, ఆ మాట మీద నిలబడి పోయి చంద్రబాబు నాయుడు దగ్గర తీసుకురా. నువ్వు యాభై ఏళ్ళకి పింపి పింఛన్ ఇప్పించు, ఖబరస్థాన్లకు స్థలాలు ఇప్పించు, డెవలప్మెంట్ కాని మస్జిద్లకు డబ్బులు ఇప్పించు, ఆ హజ్ హజ్ హౌస్ చూస్తే ఏం చెప్తారంటే మేము ఏం చేయలే ఏం చేయలే అని. ఇదే మన మాజీ డిప్యూటీ సీఎం అంజద్ బాషా గారు దాంట్లో నేను అల్లాను నేను నేను అల్లాను హాజిర్ నాజిర్ పెట్టి నేను చెప్తున్నాను, ఈ మాట సాక్షి పెట్టి చెప్తున్నాను. ఇదే మన అంజద్ బాషా గారు నన్ను కూడా ఆ ఐదు నెంబర్లో ఒక నెంబర్ నన్ను కూడా వేశారు ఆ హజ్ హౌస్ కమిటీలో. నేను ఒక నెంబర్ని డెవలప్మెంట్ చేసేదానికి అప్పుడు పది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు ప్రత్యేకంగా జగన్మోహన్ రెడ్డి సార్కి చెప్పి, ఆయన జగన్మోహన్ రెడ్డి సార్ ఏం చెప్పినారంటే ఇక్కడ మంచిది కాదు, ఇక్కడ కట్టడమే తప్పు, ఏమన్నా ఎయిర్పోర్ట్ దగ్గర అక్కడ దగ్గరలో కట్టాలా, ఊరికే ఈ డబ్బు కూడా వేస్ట్ అంటే లేదు, మన వాళ్ళు వినడంలే, ఆ టీడీపీ హయాంలో వాళ్ళు కట్టించుకునింది అక్కడ ఖచ్చితంగా అక్కడే కావాలా అంటే పది కోట్ల ఇరవై ఐదు లక్షల రూపాయలు తెచ్చాం నిధులు. అది కూడా నిధులు కలెక్టర్ సార్ దగ్గర ఉండదు, పోయి విచారించుకో, ఆ నిధులతోనే పని చేయించువాడా. ఇలాంటి పని చేయ అంటే నువ్వు వచ్చి ఎక్కడ చూసే చిన్న గుంత ఉంటే ఆడ రావడము ప్యాచింగ్ వేసుకోవడం ఇదే పని అయిపోయింది. అది కాదు నువ్వు నువ్వు చేసేది కాదు డెవలప్మెంటు. డెవలప్మెంట్ అంటే ఏమనుకుంటున్నావు అదేనా తెలుసుకో, చదువుకున్నావా నువ్వు, విజ్ఞానం ఉందా, అభివృద్ధి అంటే దేనికి చెప్తారో తెలుసా? ఏదైనా మంచి పని చేస్తే ఏ ఎక్కడైనా రోడ్లకు మనం రోడ్లు కింద పడుతున్నారు పైన పడుతున్నారు అని మొన్న నువ్వే చెప్పినావు కదా రిజ్వాన్ మజీద్ దగ్గర, అలాంటి రోడ్ నువ్వు తెచ్చి డబ్బులు వేపిస్తే అది మంచి పని అంటారు. చాలా ఉన్నాయి కడపలో, చాలా. ఇంకా మనము కొన్ని డివిజన్లలో మొన్న కూడా చెప్పినాను డెబ్బై శాతమే పని చేశాం, ఇంకా ముప్పై శాతం పని ఉంది. అక్కడ మట్టి రోడ్లు ఉన్నాయి, ఆడ వెయ్యి ఎవరు వద్దంటున్నాను, అది ఏం చేయకుండా చెప్తున్నారు. బాగా గమనించి ఇంకొకసారి మాట్లాడేటప్పుడు ఆలోచించి మాట్లాడు, అందరికీ బాగా ఉంటుంది. జాంకులు ఇదే పని కట్టుకొని వైసీపీ వాళ్ళ మీద ఎగరడం అంటే ఇప్పుడు ఊరికే ఉండే ప్రసక్తే లేదు. ఇంట్లో బ్యాగులు రెడీ చేసుకొని పెట్టుకున్నాము, కేసులకి భయపడే వాళ్ళు ఎవరు లేరు ఇక్కడ. మా ఇంట్లో ఆడోలే చెప్తున్నారు, పోండి జైళ్ళకి, న్యాయం చేయండి, ఇన్ని రోజులు ఇన్ని సంవత్సరాలు కష్టపడినారు కదా, పోయి ఇంకా ఇంకా ఏమేం చేస్తారో చేయండి ప్రజలకు అని చెప్తున్నారు. బ్యాగులు రెడీ సర్దుకొని పెట్టుకున్నాము, కేసులకి భయపడము, మీరు బెదిరిస్తే చట్టం అనేది ఒకటి ఉంది, న్యాయం అనేది ఒకటి ఉంది, దాని ద్వారా మళ్ళీ బయటికి వస్తాము. జాంకులు కేసులతో భయపడిస్తున్నారా మీరు? ఏం చేసుకోలేరు మీరు. మూడేళ్ళు ఉండదు, దేవుడి దేవాలన అది కూడా పోతుంది. పోయిన తర్వాత దేవుడి దేవాలన మా రాజకీయం నెక్స్ట్ ఎట్లా ఉంటుంది అనేది ఖచ్చితంగా చేసి చూపిస్తాం.